నమస్తే, జై శ్రీరామ్. నేను దేవరెడ్డిపల్లి రాజేష్ మాట్లాడుతున్నాను, విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షుడిని. మొన్న మడకశిరలో స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు బహిరంగ సభలో మాట్లాడుతూ భగవద్గీత వల్ల ఎవరి జీవితాలు బాగుపడలేదనే అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనిని విశ్వ హిందూ పరిషత్ గట్టిగా ఖండిస్తున్నది. భగవద్గీతపై నమ్మకం లేకుండా, భగవద్గీతపై భక్తి లేకుండా మీరు టీటీడీలో సభ్యుడిగా ఎలా కొనసాగుతున్నారని ప్రశ్నిస్తున్నది. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం శాసనసభ్యుడిగా మీకు తగదని విశ్వ హిందూ పరిషత్ తెలియజేస్తున్నది. ఇలాంటి వ్యాఖ్యలు చేసి హిందూ మనోభావాలను అగౌరవపరిచిన ఎమ్మెల్యేని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని తెలుగుదేశం పార్టీని కూడా విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నది. అంతేకాకుండా టీటీడీ సభ్యత్వం నుండి కూడా ఇతనిని వెంటనే తొలగించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నది. ఎంఎస్ రాజు గారు ఈ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు హిందూ సమాజానికి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని, హిందూ మనోభావాలను దెబ్బతీసినందుకు వెంటనే క్షమాపణ కోరి బహిరంగ ప్రకటన చేయాలని విశ్వ హిందూ పరిషత్ గట్టిగా కోరుతున్నది.